స్వతంత్ర వీరుల ఆశయాలు నెరవేర్చడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ ప్రేక్షకులకు, సిబ్బందికి, రిపోర్టర్లకు, మీకు, మీ కుటుంబ సభ్యులకు smart tv news తరపున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మన దగ్గర పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డ్ కానీ, ఐటీఆర్ ఫిల్లింగ్ కానీ, పవర్ బిల్స్ కానీ, లైఫ్ సర్టిఫికేట్ కానీ, ఈ స్టాంపింగ్ సర్వీస్ కానీ, ఇలాంటి గవర్నమెంట్ సిటిజన్ సర్వీసులు కూడా మనకి సిఎస్సి భాస్కర్ ట్రావెల్స్లో మీకు అందుబాటులో ఉంటాయి.
Bhaskar travels, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem.
Welcome to smart TV news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్. ఏపీ ప్రభుత్వం మరో హామీని అమలు చేసింది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం అమల్లోకి తెచ్చింది. చింతలపూడి నియోజకవర్గం jangareddygudem బస్టాండ్ నందు ఎంపీ పుట్టా మహేష్, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చేతుల మీదుగా స్త్రీ శక్తి పథకం ప్రారంభమైంది. మహిళలతో పాటుగా బాలికలు, ట్రాన్స్జెండర్లకి అవకాశం కల్పిస్తున్నారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సులలో ఈ సదుపాయం ఉంది. ఈ బస్సులలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన Aadhaar card, voter card, ration card వంటి గుర్తింపు పత్రాలను చూపించి ఉచితంగా ప్రయాణించవచ్చు. కార్యక్రమంలో కూటమి నాయకులు భారీగా పాల్గొన్నారు.
ఎంపీ గారు, ఎంపీ గారు, సార్, సార్, అప్పుడే కట్ చేయకండి సార్. Sir, sir.
Light off చేసి తీయండి, త్వరగా తీయండి. మన ఎమ్మెల్యే గారు పోలవరం బస్సు ఓపెన్ చేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు పోలవరం బస్సు ఓపెన్ చేస్తున్నారు.
jangareddygudemలో శ్రీశక్తి బస్సు లాంచింగ్ చేస్తున్నాం. ఇవాళ అందరి మహిళలకి free bus. ఈ బస్సు సౌకర్యం అందరు మహిళలు అందరూ కూడా వాడుకోవాలి. ఇది ఎందుకంటే వాళ్ళ ఆకాంక్షని ఇవాళ రియాలిటీగా అయిపోయింది. ఇవాళ ఈ బస్సు సౌకర్యం, మీరు బస్సు ఎక్కాలంటే ఒరిజినల్ ఐడి కార్డులు ఉండాలి. మీ ఐడి కార్డులు ఏదైనా కానీ, అంటే ఆధార్ కార్డో, ఓటర్ కార్డో, ఎలాంటిదైనా కానీ ఒరిజినల్ ఐడి కార్డు ఉండాలి. జెరాక్స్ అందుకుంటే కండక్టరు మిమ్మల్ని పోనీయరు ముందుకి. మళ్ళీ మీరు అందరూ కండక్టర్తో మళ్ళీ ఇబ్బంది పడుతుంటారు. అవన్నీ కాకుండా మీరు అందరు కూడా ఐడి కార్డ్స్ తీసుకొని బస్సు ఎక్కి ఈ సౌకర్యం అందరు కూడా వాడుకోవాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు అన్ని సూపర్ సిక్స్లు ఇవాళ అన్ని సూపర్ సిక్స్లు ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఇవాళే మీరు చూస్తే అన్ని సూపర్ సిక్స్లలో మన 13,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మన రైతులు కూడా ఆల్మోస్ట్ 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్ని కూడా సూపర్ సిక్స్ సంబంధించి మనం ఏమేమి హామీలు చెప్పామో అన్ని ఇవ్వడం జరిగింది. ఇవాళ ప్రతి ఒక్కటి పోయినసారి అప్పుడు ఉండే అపోజిషన్ గవర్నమెంట్ అన్ని హామీలు అన్ని కూడా మేము క్లియర్ చేస్తుంటే వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారని అడుగుతున్న కార్యక్రమాలు రెండు కూడా రెండు కళ్ళులాగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వెళ్తున్నారు. మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరికీ ఇస్తున్నామని కూడా మీ అందరికీ తెలుపుతూ.
ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా సూపర్ 6 లో పథకాల్లో ఒక పథకాన్ని ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. స్త్రీ శక్తి అనే ఒక పథకాన్ని ఉచితంగా స్త్రీలందరూ కూడా గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు ఇచ్చినటువంటి హామీ జిల్లా వ్యాప్తంగా వీరు ప్రయాణించడానికి ఉచితంగా ఇస్తానటువంటి హామీని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా సరే మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణించేటువంటి ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆ పోలవరం నియోజకవర్గం తరఫున సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, jangareddygudem.